హాయ్.
ఎలా అనిపిస్తుంది నాన్న కట్టెల పొయ్యి మీద అమ్మ వాళ్ళు ఇలా మనందరి కోసం ఇలా చేసిర్రు, ఎలా అనిపిస్తుంది ఫుడ్?
చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అప్పలు చేస్తున్నాం కార్తీక పౌర్ణమి నాడు. మా వాళ్ళు కారబిల్లలు పూస చేస్తున్నారు. మునగాకు అప్పలలో మునగాకు ఇస్తున్నాం అమ్మ. కారబిల్ల ప్రిపరేషనా? కారబిల్లల ప్రిపరేషన్.
మునగాకు, కొత్తిమీర, కరివేపాకు.
ఇవన్నీ వేసుకోవడం వల్ల ఏమేమి ఉపయోగాలు ఉంటాయమ్మా? ఐడియా ఉందా ఏమన్నా?
విటమిన్స్ అందడము, పిల్లలు కూడా రుచికరంగా తినడము, బలాన్ని చేకూరుస్తుంది.
ఫ్రెండ్స్, మునగాకు కరివేపాకు వేసుకోండి, దాంట్లో మంచి విటమిన్స్ ఉంటాయి. హాయ్ నాన్న. మా వాళ్ళు సీరియస్గా చేస్తున్నారు అప్పలు. జున్ను అమ్మ ఏం చేస్తాను చూడు, అమ్మ పూసను పువ్వు లెక్క వేస్తుంది, టాలెంటెడ్. మా వాళ్ళు సకినప్పలు కూడా బాగా చేస్తారు, హుషారుగా చేస్తారు. మనం న్యాచురల్గా బాగా చేస్తాను వదిన. అప్పల వ్యాపారం చేద్దాం వదిన, పచ్చళ్ళ వ్యాపారం, అప్పల వ్యాపారం. నిజం వదిన, ఇప్పుడు ట్రెండింగ్ అవే. ఏ పని అయితే చిన్న పని పెద్ద పని ఉండదు, కష్టపడి చేసే పని ఏ పనైనా గొప్ప పనే. మీరు చూస్తుంది ఇప్పుడు మేము చేస్తుంది కార్తీక పౌర్ణమి నాడు. చూడండి ఎలా ఉందో. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో నాకు తెలియదు, బట్ ఏంటంటే ఈరోజు ఇలా చేస్తున్నారు మా వాళ్ళు. మీరు కూడా మీ ఫ్యామిలీ మొత్తం ఇలా అప్పుడప్పుడు ఇంట్లో ఇలా ఫుడ్ ప్రిపేర్ చేసుకోండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మాకు అడ్వాన్స్ సంక్రాంతి వచ్చినట్టుంది వదిన. మనకు అడ్వాన్స్ సంక్రాంతి వదిన. మనం కార్తీక పౌర్ణమి నాడు కూడా అప్పలు చేసుకుంటామంటే చూసే మన వ్యూవర్స్ అంతా ఏమనుకుంటారు, వీళ్ళకి ప్రతి పండగ చేసుకుంటారు వచ్చి అనుకుంటారు. ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది అప్పలు చేయక, మాకేదో పెద్ద వింత లెక్కుంది మాకు మాకే. ఏమంటావు నాన్న? నిన్ననే కాదు చేసుకో, మా వాళ్ళు ఊ అంటారు, అప్పలు చేసుకుని ఆ వారం కూడా కాలే. మా వాళ్ళు పూస కంప్లీట్ చేశారు, కారబిల్లల ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నారు.
కారపిల్లలు చేస్తారు.
కారబిల్లల్లో ఏమేమి కలుపుతారు నాన్న ఇంగ్రీడియంట్స్?
శనగపప్పు, పల్లీలు, నువ్వులు, కరివేపాకు, మునగాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేడి వేడి నీళ్ళల్లో కలుపుకోండి. అప్పుడు మనకి ఏంటంటే కరకరలాడతాయి.
ఫ్రెండ్స్, మా వాళ్ళు చూడండి చేసే ఐదు కిలోల అప్పలకి నాతోని బస్ స్టాండ్ కాడికి పోయి, మా తొర్రూరు బస్ స్టాండ్ కాడికి పోయి ఐస్ క్రీమ్ తెప్పించిర్రు. తినండి, తిని కూడా తొందర చేయండి, కంప్లీట్ చేయండి. పూస అయిపోయింది, కారబిల్లలు అయిపోయింది, నెక్స్ట్ కాజాల నాన్న.
కాజా
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే తగ్గట్లేదు ఇవాళ. మళ్ళీ ఈ పిండి కలిపిరేంది?
చకోడి.
నేను ఒక గంట సేపు బయటికి వచ్చేసరికి ఇంకా అప్పల దుకాణమే పెడతారు మా వాళ్ళు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ టేస్ట్ కాజాలు, ఇవి హెల్దీయే. ఫ్రెండ్స్, మా చిన్నన్నయ్య వాళ్ళు వస్తున్నారు, సో అందుకు స్పెషల్గా ఇలా ఇన్ని రకాల వెరైటీలు చేస్తున్నాం. మా వదిన ఇప్పుడు మాట్లాడుతుంది, ఓవర్ టు my వదిన. వదిన మాట్లాడదు ఏదో ఒకటి. స్కూల్లో ఇంగ్లీష్ టీచర్ మా వదిన. బెండకాయలు అన్న
బెండకాయలను కూడా పిల్లలు తింటారని గోలిస్తున్నా.
మన టెర్రస్ గార్డెన్లో వచ్చిన బెండకాయలు ఫ్రెండ్స్ ఇవి. ఫ్రెండ్స్, మీరు కూడా కొద్దిపాటి ప్లేస్ ఉన్నా కానీ ఇలా మొక్కలు పెంచుకోండి. చూడండి, పండగ పూట ఉసిరి చెట్టు కింద భోజనం చేయాలంటారు. మా వాళ్ళు ఏకంగా ఐదు సేర్లు అప్పాలు చేస్తున్నారు.
అన్ని స్పెషల్స్. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఎలా ఉందో చెప్పాలి. అలాగే మీకు ఏమైనా ఫుడ్ వ్లాగ్స్ ఎటువంటి కావాలో కింద కామెంట్ చేయండి, మేము ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాం. కొద్దిగా వీలైనంత వరకు లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఆరాధ్య, ఎలా అనిపిస్తుంది నాన్న కట్టెల పొయ్యి మీద అమ్మ వాళ్ళు ఎలా మనందరి కోసం ఇలా చేసిర్రు, ఎలా అనిపిస్తుంది ఫుడ్?
హాయ్. చాలా బాగుంది.
ఏమేం చేసిర్రు మనోళ్ళు?
పూస, కట్టగారెలు, చెకోడీలు, కాజాలు. కాజాలు
వెరీ గుడ్. మీకు నచ్చినాయి ఫుడ్?
నచ్చినాయి.
ఒకటి తీసుకొని టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ మేము టేస్ట్ చేసాం, పిల్లల్ని అలా టేస్ట్ చేయమంటున్నాం. కట్టెగారెలలో ఏమో నువ్వులు వేశారు, అల్లం పేస్ట్ వేశారు, పప్పులు వేశారు, అలాగే పల్లీలు వేశారు, మునగాకు వేశారు, కారం ఉప్పు అన్ని సమమోతాదులో వేశారు, అలాగే పూస, చెగోడీలు ఇలా అద్భుతంగా చేశారు ఫ్రెండ్స్. మీరు కూడా రెగ్యులర్గా ఇలాంటి హెల్తీ ఫుడ్ చేసుకుంటూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వదినా అందరికీ హాయ్ చెప్పు వదినా, మీరు కూడా హాయ్ చెప్పినానుగా.
హాయ్.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ have a good day all. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మా వాళ్ళు ఇట్లా ఇంట్లో అప్పల మేకింగ్ చేస్తున్నారని మనం చెప్పాం ముందే. అదేవిధంగా చూడండి, ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయాలని మా వాళ్ళు అంటున్నారు. సో ఇటు అప్పలు చేసుకుంటే చూడండి, ఇక్కడ ఫుడ్ కూడా ఈయన వేయాలి మా అందరిది. మా వాళ్ళు చూడండి, మా అమ్మ వంకాయ కర్రీ, కారపూస, క్యారెట్ వదిన, క్యారెట్ పప్పు. ఫ్రెండ్స్, మీ అందరికీ మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మా వాళ్ళు ఇంకా అప్పలు చేస్తాను ప్లాన్లో ఉన్నారు. ఫ్రెండ్స్, మేము తీసిన ఈ ఫుడ్ వీడియో అప్పల మీద మీ అందరికి నచ్చిందని ఆశిస్తూ మీ ముందుకు ఇటువంటి మంచి మంచి వీడియోలతో వస్తాం. Please like, share, subscribe to Muscle Mantra Vlogs. Jai Hind.